Hi friends, welcome to my channel. నారు మడి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది వేరే పొలం దగ్గర, మామ వాళ్ళది ఇది. చూడండి ఫ్రెండ్స్, కొంగలు ఎన్ని ఉన్నాయో, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ అలాయి వాటికి పురుగులు దొరుకుతాయి అన్నమాట. ఇలా దున్నినప్పుడు మళ్ళీ వచ్చి ఇంకొన్ని ఆడైనాయి కొంగలు. చూడడానికి చాలా అందంగా ఉంది. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా చాలా పెడతా. Please subscribe my channel. వీడియోలో సరిగ్గా కనబడతలేదు కానీ చాలా అందంగా ఉంది కొంగలు అన్నీ. ఇంకొన్ని కొంగలు వచ్చినాయి చూడండి. ఎక్కడెక్కడి నుంచో చూసుకుంటే ఇగో పైనుంచి వస్తుంది, ఇక్కడ ఆగుతుంది ఇప్పుడు. ఇగో అక్కడ నుంచి వచ్చింది, వచ్చింది దిగుతుంది. అగో ఇంకొకటి కూడా వస్తుంది. ఇగో ఇటు నుండి వస్తుంది, అక్కడ నుండి వస్తుంది, పైనుంచి చూడండి. వాటికి ఎట్లా తెలుస్తుందో కానీ పైనుంచి చూసావో ఇంకా రెండు ఇట్లా వాడేస్తున్నాయి పైనుంచి. అగో ఇక్కడ ఇగో ఇంకొకటి అగో వస్తున్నాయి వస్తున్నాయి వాళ్తున్నాయి. అగో చూడండి, చూసారా? ఇంకా పైనుంచి ఇంకా అక్కడ నుంచి చాలా వస్తున్నాయి. ఇగో ఇక్కడ పైన అగో అక్కడ నుండి వస్తున్నాయి చూడండి. అసలు వాటికి ఎట్లా కనబడ్డాయి పైనుంచి, భలే అనిపిస్తుంది. ఇంకొకటి అగో ఇక్కడ నుంచి వస్తుంది. ఇగో ఇంకొకటి అగో పైనుంచి ఎగురుకుంటూ వస్తుంది. వేరే వెళ్తుంది, అది వేరే నారు మడి దగ్గరికి వెళ్తుంది కావచ్చు. ఇంకొకటి కూడా చూస్తుంది, దాని ఫ్రెండ్స్ ఉందో లేదో చూసుకొని దిగుతుంది అన్నమాట ఏరోప్లేన్లా. Okay, thank you friends.